మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. పూర్వము నోవహు దినములలో వాడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకనగా చెరలోనున్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది మంచి మార్గం ఏది చెడు మార్గమో, ఏ మార్గములో ఉంటే పరలోక రాజ్యానికి వస్తారో ఆయన ఉపమాన రీతిగా బోధించి అనేకమైన స్వస్థతలు, అనేకమైన ఆశ్చర్యకార్యములు ఆయన చేశారు. ఆయన యజ్ఞపశువుగా బలవటానికి లోకానికి వచ్చారు. సర్వమానవాళి పాపం ఆయన భుజస్కంధముల మోసుకుని గొల్గొతా కొండ మీద ఆయన సిలువలో రక్తము కార్చి ప్రాణము పెట్టి చనిపోయారు. ఆత్మరూపిగా ఆయన మృతుల లోకానికి వెళ్ళారు. అక్కడ ఆయన బోధించినట్లుగా మనం ఈ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. చెరలోనున్న ఆత్మల యొద్దకెళ్ళి ఆయన బోధించారు. ఆ చెరలో ఉన్న పరిశుద్ధులను, పూర్వము నుండి దేవుని నమ్ముకుని చనిపోయిన వారిని ఆ చెర నుండి విడిపించటానికి ఆత్మస్వరూపిగా ఆయన వెళ్ళవలసి వచ్చింది. అలాగనని పూర్వపు దినాలలో కూడా జలప్రళయం ముందు నోవహు బోధిస్తున్నప్పుడు ఆయన ప్రజల యొద్దకు, అవిధేయులైన వారి యొద్దకు ఆత్మస్వరూపిగా వెళ్ళారు. అక్కడ వారు రక్షించబడలేకపోయారు. అయితే ఆయన సువార్త ప్రకటించి భూలోకములో ఎంతగానో ఆయన మానవాళిని ప్రేమించి రక్తము చిందించి ప్రాణము పెట్టి చనిపోయారు. ఈ ఉదయకాల సమయంలో ఆత్మస్వరూపుడైన దేవుణ్ణి మన జీవితాలు అంగీకరించినట్లయితే ఆయన మనలను పరదైసుకు నడిపిస్తానని వాగ్దానము చేస్తున్నారు. గనుక పాతాళలోకము నుండి తప్పుకోవాలంటే, నిత్య నరకము నుండి విడిపించబడాలంటే ఆ ఆత్మస్వరూపుడైన దేవదేవుని ఆరాధించి వారిగా, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి రక్షణ బాప్తీసం పొంది దేవుని కొరకు బ్రతుకు వారిగా తీర్మానము చేసుకోవాలని, ఈ శిక్ష నుండి తప్పించుకోవాలని ప్రేమతో మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము.
ఈ ఉదయకాల మాతో మీరు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. తండ్రి, ఆత్మస్వరూపిగా వెళ్ళి ఆత్మల భారము కలిగిన నాయనా పరిచర్య చేసి ప్రభా సువార్త చేసి వారిని నాయన చెరలో నుండి విడిపించావు. అలాగే మమ్మలను కూడా ప్రభా ఈ లోక శాప పాపము నుండి విడిపించి నీ బిడ్డలుగా అంగీకరించి నీ రాజ్యానికి వారసులుగా మార్చటానికి మాతో మాట్లాడుతూ వచ్చావు. కనుక నిన్ను కలిగి ఉండడం మహాభాగ్యము. ఇంకను నీ కొరకు బ్రతికే వారిగా సహాయించండి. రక్షణ లేని వారికి ఈ భాగ్యం అనుగ్రహించి మీ సన్నిధానములో ప్రభువా నాయన కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.